కూటమిలో చేరే ప్రసక్తే లేదని వైసీపీకి చెందిన పలువురు జీవీఎంసి కార్పొరేటర్లు తెలిపారు తీర్మానం పెట్టేందుకు కూటమిలో చేరామని ఒత్తిడి తీసుకున్నారని పేర్కొన్నారు చాలా మంది ప్రబాళం చేస్తున్నారు పార్టీ మార్పుస్తున్నారు చేసినా మా పార్టీ వైఎస్ పార్టీ మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మాకు వైసీపీలో రాగానే మాకు గౌరవం దక్కింది అవకాశం వచ్చింది గెలిచాము అలాగే ఈ రోజు మా ఈస్ట్ లో ఉత్తరాంధ్ర జిల్లాకి సంబంధించినటువంటి కోఆర్డినేటర్ గా కురసాల కన్నబాబు గారిని నియమించారు అలాగే వైఎస్ఆర్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా మరి అమర్నాథ్ గారు నియమించారు అలాగే కొత్త సత్యనారాయణ కూడా మాకు అండగా ఉన్నారు మరి ఈ రోజు మా వైజాగ్ లో ఇంత మంచి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు అందించినందుకు వాళ్ళు చేసినటువంటి వాళ్ళు మాకు ఇచ్చినటువంటి హామీల ద్వారా ఇదే వైసీపీ పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి మా ద్వారా మా యొక్క కార్యకర్తల ద్వారా మా కార్పొరేట్లందరినీ కూడా అలాగే మా సమానతత్వం అందరినీ కూడా కలిసిమెలిసి ఉండి మరి వైసీపీ నష్టం రాబోయేటువంటి రోజుల్లో అత్యున్నటువంటి స్థానాన్ని వైసీపీ జెండా మిల్లి ఎగరేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఉన్నత ఉన్నతమైనటువంటి అవకాశాన్ని మా వైజాగ్ లో చాట్ చాటు చెప్పుకుంటామని ఈ యొక్క సందర్భ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు మా ఇన్ఛార్జ్ అయినటువంటి కురసాల కన్నబాబు గారు మాట అన్నారు నేను మీలాంటి నాయకుండే మీ పక్కనే మీతో పాటు కలిసి తిరిగి ఆ స్థానం నుంచి వచ్చాను అనే మాట మాకు వైసీపీలో మరికొక ఉత్సాహాన్ని కలిగించింది ఈ ఉత్సాహంతో ఇదే పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని మా కార్పొరేటర్లు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి మేయర్ స్థానాన్ని మేము దక్కించుకుంటామని ఉన్నటువంటి మేయర్ స్థానాన్ని కాపాడుకుంటామని ఈ యొక్క సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మా పార్టీలోకి వచ్చేయండి మీకు గౌరవం అవుతుంది మీకు కావాల్సినంత పదవులు ఇస్తాము అని ఇప్పుడే కాదు పార్టీ టీడీపీ పార్టీ వచ్చి అధికారం వచ్చిన కానించి మాకు కాల్స్ రావడం మాతో ఫోన్ లో మాట్లాడడం జరుగుతుంది అలాగే జనసేన పార్టీ నుంచి కూడా రావడం జరిగింది కానీ ఏది ఏమైనప్పటికీ కూడా మాలాంటి మహిళలకు ఒక స్కూల్లో చెప్తున్నటువంటి తీసులో ఉన్నటువంటి మాకు రాజకీయంగా బయట ప్రపంచాన్ని మాకు జగన్మోహన్ రెడ్డి గారు చూపించారు అతను అడుగు జాడల్లో వైసీపీ ప్రభుత్వంలో అదే పార్టీలో మేము ఉంటామని ఈ యొక్క సభ తెలియజేసుకుంటున్నాము ఎన్ని ఏదైనా సరే పార్టీ మారేది లేదు కాకపోతే మాది పాల ఆకారం పార్టీ ఏదైనా అవకాశం లేకపోతే ఇంకా నాలుగు కొనుక్కొని బతుకు తప్ప పార్టీ